హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ పిల్లలకు, మీ అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, రెండు వేల ఇరవై నాలుగు మనం చాలా కీలకమైనటువంటి మౌలిక మార్పులు ప్రజాస్వామ్య వ్యవస్థలో గతంలో ఎప్పుడూ చూడనటువంటి విధంగా ఎన్నికల ప్రక్రియలో వచ్చిన ప్రజల తీర్పు చూస్తే, అంటే ప్రజల ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అనుకుంటాం కానీ డెమోక్రసీలో ప్రజా తీర్పుతో వచ్చిన ప్రజాప్రభుత్వం ఎలా ఉంటుందో అన్నది ఈ ఎన్నికలే సాక్ష్యంగా చూపించింది. ఎందుకంటే ఎనభై తొంభై రెండు శాతం స్ట్రైక్ రేట్తో, ఎనభై రెండు శాతం తొంభై ఏడు శాతం స్ట్రైక్ రేట్తో, ఎనభై రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓటింగ్ శాతంతో ఇటువంటి ఇది పెద్ద రాష్ట్రాల్లో ఎప్పుడూ ఇటువంటి భారీ స్థాయిలో ప్రభుత్వాలు ఏర్పడినటువంటి దాఖలాలు అయితే లేవు. కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చాక గతంలో అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యవస్థను సరిదిద్దే ప్రక్రియలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మరియు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీరు ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలనే కొత్త నిశ్చయంతో వికసిత భారత్తో పాటు వికసిత ఆంధ్రప్రదేశ్గా తీసుకువెళ్తానని ప్రధానమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారంగా మాట నిలబెట్టుకుని మనకు అతి ముఖ్యమైనటువంటి రాష్ట్రానికి కావాల్సిన విధంగా ఆర్థిక సహకారాన్ని అందిస్తూ రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే మిగిలిపోయిందో ఇప్పుడు రాజధాని ఏర్పాటు చేసే విధంగా పదిహేను వేల కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందచేయడమే కాకుండా పోలవరం లాంటి ఎంతో ప్రతిష్టాకరమైనటువంటి రాష్ట్రానికి ఊపిరి లాంటిది పోలవరం ప్రాజెక్టు, బ్యాక్ బోన్ ఇది, వెన్నుముక లాంటిది. అటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని పూర్తి బాధ్యత తీసుకొని జాతీయ ప్రాజెక్టుగా పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తామనేసి వారి మాట చెప్పడమే కాకుండా వాటికి కావాల్సినటువంటి నిధులు గతంలో ఎంతవరకు పనులు చేశాక నిధులు అడిగేవాళ్ళమి, మనం రియంబర్స్మెంట్ ఇచ్చేవారు. ఇప్పుడు అడ్వాన్స్గా మొన్ననే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు కూడా ఇచ్చి పనులు మొదలుపెట్టే ప్రక్రియ మొన్ననే డిసెంబర్లోనే మొదలైంది. ఈ జనవరి నుంచి పూర్తి స్థాయిలో అవి రాజధాని పనులు రెండు కూడా మొదలయ్యేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి.
ఇవి రెండు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్రానికి. ఇవి కాకుండా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయినటువంటి ఆర్థిక వ్యవస్థను ఒక అనుభవ వ్యక్తి అయినటువంటి అనుభవశాలి ముఖ్యమంత్రిగా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావటంతో ఆర్థిక వ్యవస్థ ఎంత ఇబ్బందులున్నా అటువంటి ఇబ్బందులన్నీ అధిగమించి ప్రజలకు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు సమదృష్టితో రెండు ఒకటే కాటి కట్టి రెండు కళ్ళులా చూసి రెండింటిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కార్యక్రమాలు ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నాయి. మీరే చూస్తున్నారు, ప్రతిరోజు ఏ డిపార్ట్మెంట్ చూస్తే ఆ డిపార్ట్మెంటు ఏం జరిగిందని రివ్యూ చేస్తే అందులో పెద్ద స్కామ్ బయటపడుతుంది. ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టలేదు, అన్నిట్లోనూ కూడా స్కామ్స్తో నిండిపోయినటువంటి ఇంకా ముందు ముందుకు ఇంకా తవ్వుని కొలిది వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చెప్పడానికే సిగ్గుపడే విధంగా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ రకమైనటువంటి దోపిడీ కూడా జరుగుతుందా అన్నది ఇన్ని సంవత్సరాలు ప్రజాస్వామ్యంలో ఉన్న మేమే ఆశ్చర్యపోయే పరిస్థితి ఉంది. ఆ రకంగా జరుగుతున్నాయి దోపిడీలు డిపార్ట్మెంట్లో చూస్తే. మీకు మైన్స్ అవనివ్వండి, శాండ్ అవనివ్వండి, లేదంటే గ్రావెల్ అవనివ్వండి, లేదంటే ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా అవన్నీ ఒకవైపు ప్రక్షాళన చేస్తూ ఈరోజు ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా మనకు సంబంధించినంత వరకు లెఫ్ట్ కెనాల్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మొట్టమొదట ఉత్తరాంధ్ర పర్యటనలో లెఫ్ట్ కెనాల్ను పరిశీలించడం, లెఫ్ట్ కెనాల్కి నిధులు మంజూరు చేసి లెఫ్ట్ కెనాలు వచ్చే ఏడాది చివరికి పూర్తి చేస్తామనే విధంగా వారు ఒక కార్యాచరణ తీసుకొని వాటికి సంబంధించిన టెండర్స్ పిలిచి అది పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నారు. అది పూర్తి అవటం వల్ల లెఫ్ట్ కెనాల్ పూర్తయితే పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వక్కర్ లేకుండానే మనకి పురుషోత్తంపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి సంబంధించినటువంటి మొదటి ఫేజ్ అది. ఆ first phase Purushottampatnam already lift అయిపోయి ఉంది కాబట్టి ఈ పోలవరం కెనాల్ ద్వారా మనకి ఈ నీరు, గోదావరి నీళ్లు మన జిల్లాలకు తీసుకురావచ్చు. తీసుకురావటమే కాకుండా పోలవరం ఆయకట్టు ఎంతవరకు నీరు ఇవ్వగలుగుతామో ఆ నీరంతా కూడా పురుషోత్తంపట్నం లిఫ్ట్ ద్వారానే అందించగలిగే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలని సద్వినియోగపరచుకోవడానికి లెఫ్ట్ కెనాల్ పూర్తి చేయడంతో పాటు లెఫ్ట్ కెనాల్కి అనుబంధంగా ఉన్నటువంటి రిజర్వాయర్లు, ట్యాంకులు, వాటర్ స్టోరేజ్ ట్యాంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించి దాని మీద ఒక డిపిఆర్ కూడా తీసుకొని, ఉదాహరణకి పాయకరావుపేటలో గోపాలపురం ట్యాంక్ ఉంది. ఆ గోపాలపురం ట్యాంక్లో ఒక స్టోరేజ్ రిజర్వాయర్గా పెట్టడానికి, అదేవిధంగా మనకి ఎలమంచిల్లో పింజేరు ఉంది, తర్వాత కృష్ణపట్నం ఉంది, తర్వాత రాంపిల్లి దగ్గర ఒక ట్యాంక్ ఉంది, అచ్యుతాపురం దగ్గర వాటరాపల్లి దగ్గర కొండకర్ల ఆవు ఉంది. ఇవన్నీ కూడా వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ కింద పెట్టుకొని భవిష్యత్తులో నీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కావడానికి కావాల్సిన చర్యలు చేపట్టే కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం. ఈరోజు అనకాపల్లి పేరుకైతే జిల్లాగా విభజన జరిగింది, కానీ జిల్లాకి సంబంధించినటువంటి జిల్లాకి కావాల్సినటువంటి ఏ మలుగు మౌలిక సదుపాయాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం కాలేదు. ఇంకా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా రాలేదు. అందుకే కొన్ని డిపార్ట్మెంట్స్ ఇంకా జ్యుడిషియరీ ఉంది, జ్యుడిషియరీ ఇంకా వెళ్ళలేదు, మళ్ళీ రెండు కలిపే ఉన్నాయి. డిస్ట్రిక్ట్ కోర్టు మీకు విశాఖపట్నంలో ఉంది. అదేవిధంగా కొన్ని డిపార్ట్మెంట్స్ ఇంకా విడిపోలేదు, ఇంకా వైజాగ్లో ఉన్నాయి. ఇవన్నీ రావాలంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రావాలి. ఆర్డర్ వచ్చాక ఇవన్నీ పూర్తి స్థాయిలో విడిపోవడం జరుగుతుంది. ఇది వెంటనే కాకుండా పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఈ విశాఖ జిల్లా ఏదైతే అనకాపల్లి జిల్లా ప్రత్యేకంగా వచ్చి ఏర్పడ్డదో, ఏర్ కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాకి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వీటికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడానికి కావాల్సిన విధంగా వాటికి గతంలో అయితే గత ప్రభుత్వం ఏదో ఆలోచనతో చేశారు, కానీ ఏది కూడా కార్యరూపం దాల్చలేదు. అవన్నీ పూర్తి చేసే విధంగా స్థలాన్వేషణ జరుగుతుంది. దానికి అన్వేషణ త్వరలోనే పూర్తవుద్ది. పూర్తయిన వెంటనే జిల్లా ఆఫీసులు, తర్వాత డిస్ట్రిక్ట్ కోర్టు కానీ ఇవన్నీ కూడా ఒకటే కాంప్లెక్స్లో వచ్చే విధంగా ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. అదే కాకుండా అనకాపల్లి జిల్లా చాలా ప్రాముఖ్యమైనటువంటి భవిష్యత్తుగా ఉన్నటువంటి జిల్లాగా రూపొందబోతా ఉంది. పేరుకు ఒకప్పుడు మన విశాఖ జిల్లాలో కలిసి ఉన్నప్పటికీ ఇప్పుడు విశాఖ జిల్లా వేరైపోయింది. విశాఖ జిల్లాకి గ్రోత్ ఇంజిన్గా, ఈ రాష్ట్రానికే గ్రోత్ ఇంజిన్గా అనకాపల్లి భవిష్యత్తులో రూపొందబడుతుంది.